అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. ఈరోజు ఇప్పుడు నేను తీసుకున్న టాపిక్ ఏంటంటేనండి, ఎంతోముందు నగిరి మాజీ శాసనసభ్యురాలు, మాజీ క్యాబినెట్ మినిస్టర్ అయినటువంటి rk roja ఎలాంటి మాఫియా నడిపిందో, ఎలా 3000 కోట్ల రూపాయలు సంపాదించిందో నేను చెప్పాను. అది ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, రిజిస్ట్రేషన్లు కావచ్చు, కేసులకు సంబంధించినటువంటి సెటిల్మెంట్లు కావచ్చు, అదేవిధంగా ఎర్రచందనం కావచ్చు, ఒకే లెటర్ మీద 20-30 మందిని కూడా పైకి పంపించే సామాన్య భక్తులను ఎంత ఇబ్బంది పెట్టిందో తెలుసు. ఇలా అన్ని రకాలు, అంటే వైన్ షాపులు కావచ్చు, అంటే తెలుసు కదా మీకు, ఫోన్పేలు గూగుల్ పేలు ఏం ఉండవు, దానికి లెక్క పక్కా ఉండదు. ఇలా అన్ని విషయాల్లో కూడా 3000 కోట్ల రూపాయలు అన్నదమ్ముల సాక్షిగా ఎలా సంపాదించిందో నేను పూర్వం చెప్పాను, అదే నిజమైంది కూడా. ఇవన్నీ ఒక కుంభకోణాలు అయితే లేటెస్ట్గా ఒళ్ళు గగురు పొడిచేటువంటిది, షాక్ అయ్యేటువంటిది, మనిషి అన్నోళ్ళు ఇలాంటివి చేస్తారా అని ఆలోచించేటువంటి ఇంకొక కుంభకోణం మాఫియా బయటపడింది. అదేంటో ఒకసారి చెప్తా వినండి. ఇప్పుడు తిరుమల గురించి ఇంతకుముందు ఎలా వెళ్ళింది అని నేను చెప్పిన, శేషాచల అడవులు ఎర్రచందనం గురించి కూడా చెప్పిన. తిరుమల గురించి తను టూరిజంలో తనకి 3 మినిస్టర్ శాఖలు ఇచ్చారు. అందులో 3 శాఖలు ఇచ్చారు మినిస్టర్ కింద. ఒకటి tourism, culture, youth advancement of Andhra Pradesh, దానికి సంబంధించిన షాపు కూడా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనం ముందుకెళ్తే ఈ మాఫియా ఏంటంటేనండి షాక్ అవుతారు. అంటే నేను 3000 కోట్లు అనుకున్నాను, క్షమించాలి, నా లెక్క తప్పు, నన్ను క్షమించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి మనం ఆలోచిద్దాం. ఇక్కడ చూడండి, rk roja Tirumala నుండి ఏపీ టూరిజంకి 4000 టికెట్లు, అంటే టీటీడీ బోర్డు నుంచి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 2019 నుంచి 2024 మధ్యలో 2.5 సంవత్సరం టూరిజం మినిస్టర్గా rk roja పనిచేసింది. అంటే పర్యాటక శాఖ మంత్రిగా కూడా ఆవిడ పనిచేసింది. ఆ 2.5 సంవత్సర కాలంలో ఎప్పుడు ఇంతకుముందు లేని విధంగా ఆశ్చర్యపోయే విధంగా కూడా ఒక అంశం బయటపడింది. ఏంటంటే ఆ 2.5 సంవత్సరాల్లో టూరిజం నుంచి, అంటే ఏపీ టీటీడీ బోర్డు నుంచి టూరిజంకి 4000 టికెట్లు కూడా కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, టీటీడీ బోర్డు నుంచి ఏపీ టూరిజంకి రోజా పనిచేస్తున్నటువంటి ఏపీ టూరిజంకి 4000 టికెట్లు పంపిస్తే ఏం జరిగిందంటే, ఈ 4000 టికెట్లు కూడా మనం ఏదైతే చెన్నై ఉందో, మన సౌత్ ఇండియాలో చెన్నై కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, టీఎస్ కావచ్చు, ఏపీ కావచ్చు, అన్ని రాష్ట్రాల్లో కూడా సందర్శకులు తిరుమలకి మీకు తెలియదేం కాదు, అత్యధిక సంఖ్యలో వస్తారు, లక్షల మంది వస్తారు, కోట్ల మంది వస్తారు. అక్కడ ప్రతిదీ కూడా చాలా విశేషమైనది. అక్కడ అన్నదానం కానీ, అక్కడ హుండీ కానీ, దేవుని దర్శనం కానీ, అక్కడ సర్వసాధారణమైనటువంటి సర్వదర్శనం కానీ, కంపార్ట్మెంట్లు కానీ, కింద నుంచి వచ్చేటువంటి మెట్ల మీద సామాన్య భక్తులు కానీ చాలా గొప్ప విశేషంతో కూడుకున్నది అది. అలాంటి 4000 టికెట్ని సందర్శకులు, అంటే టూరిజం మినిస్టర్ సాక్షిగా టూరిజం శాఖలో టీటీడీ బోర్డు నుంచి వచ్చేటువంటి 4000 టికెట్ని ఈ 5 రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రైవేటు బస్సులు ఏవైతే టూరిజంకి బయలుదేరతాయో, పర్యాటక సాక్షిగా బయలుదేరతాయో, వాళ్ళకి అక్కడ ఉండేటువంటి ఏదైతే చిన్న చిన్న కౌంటర్లు ఉంటాయో 5 రాష్ట్రాల్లో కూడా ఆ కౌంటర్లో పర్యాటక టూరిజంకి వెళ్ళే వివిధమైన ప్రదేశాల్లో తిరుమల సందర్శకులు ఉంటారు. వాళ్ళకి అక్కడ రాసుంటారు 300 రూపాయల టికెట్టు దొరకబడును అని రాసుంటారు. ఓరిని అమ్మ పడవ, మనం ఆన్లైన్లో చూసుకోవాలా, లేకపోతే మనం చదువుకోలేదు, తిరుమల పోతే మనకు దొరకదు, ఆ ఇక్కట్లు మనం పడలేము, 2-3 రోజులు పడుతుంది, ప్రపంచం నలుదిక్కులుగా కోట్లాది మంది జనాలు అక్కడికి వచ్చి ముడుపులు చెల్లించుకుంటారు, గోయిందా గోయిందా అనుకుంటారు అన్న ఒక భయం అందరికీ తెలుసు. అలాంటి విధానాలు ఇక్కడ 300 రూపాయల టికెట్లు దొరుకును అనగానే జనాలు ఎగబడిపోయి ఆ 300 రూపాయల టికెట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగితే వాళ్ళు అంటారు, ఇది 300 రూపాయల టికెట్ కాదమ్మా, 3300 రూపాయలు. మరి 300 అన్నారు, 300 అయితే మీరు చేసుకుంటే అవి దొరుకుతాయా? దొరకవు కదా. ఎందుకు ఈ మాటలు? 3300 పోనీలే స్వామి, ఆ భగవంతుని చూసుకోవాలి, ఆ గోవిందుని చూసుకోవాలి, ఆ శ్రీనివాసుని చూసుకోవాలి, ఆపదల మొక్కుడు వాడిని చూసుకోవాలి. ఇంకో 3000 పోతే ఏముందని 3300 రూపాయలు కట్టేస్తే పైకి వెళ్తే వీళ్ళు కింద ఒక స్లిప్ ఇస్తారు, పైకి వెళ్తే ఒక స్లిప్ ఇస్తారు, లోపలికి వెళ్తారు, లడ్డులు తీసుకుంటారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ 3300లో 300 రూపాయలు మాత్రం టీటీడీ బోర్డుకి ఇస్తారు. 300 రూపాయలు మాత్రం రోజా ఆధ్వర్యంలో టూరిజం సాక్షిగా 300 రూపాయలు మాత్రం టీటీడీ బోర్డుకి ఇస్తుంది. 3000 రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రైవేటు బస్సులు కావచ్చు, ప్రైవేటు కౌంటర్లు కావచ్చు, టూరిజం శాఖకు సంబంధించినటువంటి మిగతా వ్యక్తులకు కూడా కొంచెం కమిషన్ ఇచ్చి మిగతా డబ్బుల్ని ఆవిడ గోని సంచుల్లో వేసుకొని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించడం రోజాకే చెల్లింది. ఒకసారి ఈ 2.5 సంవత్సరం ఫస్ట్ ఏపీఐఐసిలో ఆవిడ పనిచేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ లిమిటెడ్లో పనిచేసింది. ఆ తర్వాత tourism culture and youth advancement of Andhra Pradesh and దానికి సంబంధించిన శాఖలో కూడా ఆవిడ ప్రధాన భాగంలో శాఖలో ఆవిడ పనిచేసింది. ఒక్కసారి 3000 అంటే 4000 టికెట్లు ఒక రోజుకి ఇస్తే 3300 పెడితే 300 టీటీడీ బోర్డుకి ఇస్తే మిగతా 3000 నొక్కేస్తే ఎంత స్కామ్ జరిగిందో ఒకసారి చూద్దాం ప్రజలారా. ఇది నేను చెప్పేది కాదు, నిన్న కూడా ప్రతి ప్రెస్ మీట్లో వస్తుంది. రెండోది ఒకే మాటకు చెప్తున్నాను, దేవుడు సాక్షిగా, వెంకటేశ్వర సాక్షిగా, నేను వెంకటేశ్వర గుడికి వెళ్ళాను, లడ్డు మారింది, ఫుడ్ మారింది, శుభ్రత మారింది, శుచి మారింది, అన్నీ మారినాయి, గోవిందనామ స్మరణలు వస్తున్నాయి, అన్ని మత మస్తుల్ని మొత్తాన్ని తగ్గిస్తున్నారు. అక్కడ కూడా అన్ని వీధుల్లో కూడా శుచి శుభ్రత చాలా గొప్పగా ఉంది, టాయిలెట్స్ కూడా మెరుగుపడ్డాయి. మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర సాక్షిగా నేను చెప్తున్నాను, బిఆర్ నాయుడు గారు ఆ పదవికి అర్హులు. ఆయన పాలక మండలి సభ్యులతో కూడా 24 మందితో కూడా ఎప్పటికప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళు కూడా కూర్చొని సభా సమావేశాలు చేస్తున్నారు. అందులో కూడా బిఆర్ నాయుడు గారు చెప్పారు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఏంటి అంటే పోయిన 2.5 సంవత్సరంలో 4000 టికెట్లని మిస్యూజ్ చేశారు, మిస్టేక్ చేశారు, ప్రజల సొమ్ముని అడ్డగోలుగా కలియుగ వెంకటేశ్వర సాక్షిగా ఖతం చేశారు అని చెప్పారు. అది చెబుతూ ఈ స్కామ్ ఎంత చేసిందో చూడండి. rk roja Tirumala నుండి ఏపీ టూరిజంకి 4000 టికెట్లు, ఎంతోమంది ఎప్పుడూ జరగల. 4000 టికెట్లు టూరిజంకి ఇవ్వరు, ఆ కథ వేరే. ఇక్కడ చూడండి, 300 రూపాయల టికెట్లు రూపాయలు. అంటే 3000 ప్లస్ చూడండి 300 రూపాయల టికెట్లు 3300, 300 అటు పోతాయి, 300 ఈవిడికి వస్తాయి, ఈవిడ కింద వాళ్ళకి దానా వేస్తుంది. ఆ తర్వాత చూడండి రోజుకి 1,20,00,000 ఆదాయం, కరెక్టే. 3000 ఇంటూ 4000 ఈక్వల్ టు 1,20,00,000 ఒక రోజుకి ఇది. తర్వాత నెలకు 36 కోట్లు, అంటే 1,20,00,000 ఇంటూ 30 ఎంత అండి, 36 కోట్లు. ఇక్కడ చూడండి గడిచిన 2.5 సంవత్సర కాలంలో సంపాదించింది 1080 కోట్లు. ఏ ఐఏఎస్ సంపాదిస్తాడు, ఏ ఐపీఎస్ సంపాదిస్తాడు, ఏ మేధావి సంపాదిస్తాడు, ఏ తెలివినోడు సంపాదిస్తాడు, ఏ భక్తుడు సంపాదిస్తాడు, ఏ మనిషి సంపాదిస్తాడు ఈ విధంగా అడ్డగోలుగా? అంటే నేను చెప్పింది అడ్డగోలు. ఇప్పుడు ఐఏఎస్ ఉన్నాడు, అత్యద్భుతమైనటువంటి తెలివితేటలు, అంత తెలివితేటలు ఎవరికి రావు. వాళ్ళకి ఒక నిర్ణీతమైనటువంటి శాలరీ ఉంటుంది, ఎవరికైనా శాలరీ ఉంటుంది, ప్రధానమంత్రికి, చీఫ్ మినిస్టర్కి, జడ్పీటీసీకి, ఎంపీటీసీకి ఎవరికైనా ఉంటుంది. కానీ ఈవిడికి మాత్రం శాలరీతో సంబంధం ఉండదు, గ్యాలరీతోనే సంబంధం ఉంటుంది. చూడండి 1080 కోట్లు స్కామ్, ఒక 80 కోట్లు ఆ ప్రైవేటీకరణ అయినటువంటి బస్సులోళ్ళు వాళ్ళకి ఇచ్చిన 1000 కోట్లు సంపాదించింది. నా బాధ ఏంటంటే తిరుమలకేమో ఒక్కొక్క పేపర్ మీద 30 మంది తీసుకెళ్ళింది, ఆ డబ్బులు వేరే. శేషాచల అడవుల్లో ఎర్రచందనాన్ని ఎత్తేసింది బొమ్మన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, జవహర్ రెడ్డి. మళ్ళీ ఆ కథ వేరే, నేను చెప్పిన 3000 కోట్లు అది వేరే. ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా, రిజిస్ట్రేషన్లు, కేసులు, సెటిల్మెంట్లు, ఇది వైన్ షాపులు, ఇంకా అవన్నీ వేరే. అది కాక ఇది చూడండి 1080 కోట్లు 1000 కోట్లు దీంట్లో తీసుకుంటే నా డౌట్ ఏంటంటే కలియుగ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆవిడింటి ముందు ఎంత ఫోటో పెట్టుంటుంది వెంకటేశ్వర ఫోటో, వెనక కెమెరా పెట్టి ఇట్ట దండం పెడుతుంది, ఎలివేషను 1 2 3 యాక్షన్ అనగా ఇటు తిరుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటే ఈవిడ తలపాక అన్నమయ్య గారి లాగా అలా నడుచుకుంటూ ముందుకొచ్చి ఆవిడ ప్రైవేట్ ఛానల్లో పెట్టుకుంటుంది. మనకు కొంచెమైనా జ్ఞానం ఉందా? మానవతా వాదం ఉందా? మనం భక్తులమేనా? మనం హైందవులమేనా? లేకపోతే క్రిస్టియన్ ముసుగులో ఏమన్నా దొంగగా మారారా? నాకు అర్థం కాబట్టి దీనికి సమాధానం చెప్పాలా? నిజమైన హైందవ ధర్మంలో ఉండేవాళ్ళు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆడ పడుకుని ఆనందపడతారు, అక్కడ తిని ఆనందపడతారు. ఇంత చేసే ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి సాక్షిగా కిందే నగిరిలో ఉండేటువంటి ఈవిడ ఇంత స్కామ్ చేసిందంటే ఎక్కడి వరకు మనం ఆలోచించాలా? అందుకదా వెంకటేశ్వర స్వామి ఎగిస్తంత ఏడుకొండ నుంచి కింద పడి ఈరోజు 40,000 చిల్లర ఓట్లతో మనం ఓడిపోవడం జరిగింది. 164 సీట్లతో వాళ్ళు గెలిస్తే గ్యారా సీట్లతో గ్యారేజ్ పోయినాం. ఇది మన పరిస్థితి. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే అండి, ఇక్కడే 1080 కోట్లు సంపాదిస్తే నాకు ఒక చిన్న డౌట్. ఇక్కడ చూడండి, APIIC, నేను చెప్పాను ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ లిమిటెడ్లో ఎంత సంపాదించాలా? పారిశ్రామిక వాణిజ్య అభివృద్ధి సంబంధించినటువంటి శాఖ అది, దాంట్లో ఎంత సంపాదించాలా? పారిశ్రామిక వాణిజ్య ఆర్థిక, చూడు ఆర్థిక ఇది ఉంటే మనం రెచ్చిపోతాం, పూనకం వచ్చేస్తుంది మనకి. రెండోది టూరిజం. టూరిజంలో పర్యాటక నేను ఇప్పుడే చెప్పిన అందరూ సందర్శకులు ఉంటారు, వాళ్ళు రకరకాల, ఇప్పుడు మారేడుమిల్లి ఉంది, లేకపోతే కొల్లేరు సరస్సు ఉంది, హార్స్లీ హిల్స్ ఉంది, రకరకాల విశాఖపట్నంలో ఋషికొండ ఉంది. ప్రజలు ఎవరైతే తమ ఎంజాయ్మెంట్ కోసం లేకపోతే ఆకర్షణీయమైనటువంటి ప్రదేశాలను సందర్శించడం కోసం డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చి సరదాగా ఎంజాయ్ చేయడానికి వస్తారో వాటిని ప్రభుత్వ పరంగా టూరిజం శాఖలోకి మనం తీసుకుంటాం. వాటిల్లో జస్ట్ తిరుమల సందర్శకులకి ఇంత చేస్తే అందులో ఎన్ని లేవు, ఎన్ని ఏరియాలు లేవు, ఎన్ని అద్భుతాలు లేవు, వాటన్నిటికీ కలిపి ఇంకెంత తీసుకుంది అనేది కూడా ఈరోజు అది బయట పడుతుంది. ఆ స్కామ్ కూడా ఉంది. రెండోది కల్చర్ మినిస్టర్, సాంస్కృతిక సాంప్రదాయ. సాంస్కృతిక సాంప్రదాయ అంటే మన సంస్కృతి ఎలా ఉంది, మన సాంప్రదాయాలు ఎలా ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి ఎలా వాటిని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అభివృద్ధి చేయాలి, మరుగున పడిపోయి ఉంటే వాటిని ఎలా మనం జనాల్ని ప్రేరేపిత చేయాలి, కళాకారులను ఎలా వాడుకోవాలి, ఆడుకోవాలి కాదు ఆడుకోవాలని చేసేసారు, వాడుకోవాలి, వాళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది ఈ కల్చర్ మినిస్టర్లో కూడా 100% ఉంటుంది. ఆ తర్వాత youth advancement and youth and sports అని ఉంటుంది. మీకు తెలియదేం కాదు, దీంట్లో కూడా నిధులు మామూలుగా ఉండవు. వాటిని ఎంత అడ్డగోలుగా పంపించారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ మూడు కూడా మంచి శాఖలు. ఇక్కడ గమనించినట్లయితే ఇదే టూరిజంలో వచ్చే హరిత రిసార్ట్స్లో కూడా ఆవిడ గడిచిన ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి 5 సంవత్సరాల్లో కూడా, లేకపోతే 2.5 సంవత్సరాల్లో కూడా హరిత రిసార్ట్స్ నుంచే భోజనం, హరిత రిసార్ట్స్ నుంచే బిర్యానీ, హరిత రిసార్ట్స్ నుంచే మనకి వాటర్ బాటిల్, హరిత రిసార్ట్స్ నుంచే మనకి ఓన్లీ టిష్యూ పేపర్లు కూడా వచ్చాయని చాలామంది చెప్పడం జరిగింది. ఇంట్లో ఫంక్షన్లు కూడా ఏదైతే టూరిజం ఉంటుందో ఆ టూరిజంలో కూడా కల్చర్లో కూడా పూర్తిగా కలిపేసి సొంత పార్టీలు, సొంత వైభోగాలు, సొంత ఆనందాలు, సంతోషాలు కూడా పార్టీలు చేసుకోవడం కూడా జరిగింది. ఇక్కడ షాపులో కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా మీకు తెలిసే ఉంటాడు. అతనితో కలిపి ఈవిడ ఇద్దరు కలిసి సంతకాలు పెట్టుకొని పిల్లకాయలకి ఏందో ఆ బ్యాట్లు మంచి బాల్ వేస్తే ఇక్కడ ఇరిగిపోతుంది, బాల్ కింద పడి పైకి లేసినప్పుడు అది పగిలిపోతుంది. దీనికి 100 కోట్ల స్కామ్ కూడా వీళ్ళిద్దరూ కలిసి చేశారు. నేను చెప్పిన 3000 కోట్లు అబద్ధం, నేను తప్పు చేసినా నాకు నాలెడ్జ్ లేదు, నేను ఒప్పుకుంటున్నా. ఇది చూసిన తర్వాత 10,000 కోట్ల రూపాయలు పైచిలుకు రోజా అడ్డగోలుగా సంపాదించిందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇలాంటి స్కాములు చాలా బయటపడతాయి. చివరిగా ప్రజలకు ఒక మాట చెప్పాలి. ఒకరు ఇద్దరు ఫోన్ చేసి రోజమ్మ ఫీల్ అవుతుంది, మీకు ఆవిడకి ఏం లేదు కదా, ఎందుకు మాట్లాడడం, అంత అవసరం అంటావా, మిగతాది ఏదైనా మాట్లాడు, మిగతా ఎవరి గురించైనా మాట్లాడు అంటున్నారు. నేను ఒకటే ఒకటి మాట మాట్లాడుతున్నా. రోజా గారి ఇంటికి వెళ్తే అన్నం పెడితే 10 మందికి చెప్తా, అన్నం పెట్టింది రోజా గారు బాగా చూసుకున్నారని. అదే రోజా గారు ఏదన్నా స్కిట్లోకి వెళ్తున్నప్పుడు మంచి స్కిట్ చేయి ఆర్పి అంటే నేను స్కిట్ గురించి కూడా చెప్తాను, చెప్పగలను, చెప్పింది ఒప్పుకుంటాను కూడా. కానీ చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు రోజా గారు ఒక సినిమా చేశారండి, ప్రొడ్యూసర్ గారు లేడీ ఓరియంటెడ్గా రోజా గారు సినిమా చేశారు. కట్ చేస్తే ఆ సినిమా ఫ్లాప్ అయింది అనుకోండి, ప్రొడ్యూసర్కి ఆవిడకి ఇబ్బంది అవ్వచ్చు, ప్రొడ్యూసర్కి డిస్ట్రిబ్యూటర్కి ఇబ్బంది అవ్వచ్చు. రోజా గారు ఆవిడ దగ్గర ఎంత అమౌంట్ అనుకొని అగ్రిమెంట్ చేసుకుని ఇవ్వకపోతే వాళ్ళకే వాళ్ళకి అవుతుంది తప్ప ప్రజలతో ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ప్రజలు ఎవరు నిలదీయరు. రోజా అనే వ్యక్తి ఒక సినిమా చేస్తే ప్రొడ్యూసర్తో ఆవిడకి గొడవలు ఉండొచ్చు, లేదా డిస్ట్రిబ్యూటర్తో ఆవిడకి గొడవలు ఉండొచ్చు తప్ప ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రజలు ఏమి నిలదీయరు. ఎందుకంటే అది ప్రజల సొమ్ము కాదు. ప్రజలు సినిమా చూసి ఇలాంటి సినిమా తీశారంటారు అని నెక్స్ట్ చూడడం మానేస్తారు అంతే. అంతేగాని ప్రజల సాక్షిగా ప్రజాక్షేత్రంలో, ప్రజాయుద్ధంలో, ప్రజాస్వామ్యంలో, ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల యొక్క ఈ ప్రజాస్వామ్యంలో, ఈ డెమోక్రసీలో రాజ్యాంగబద్ధంగా ప్రజల దగ్గరికి వెళ్ళి, ప్రజాస్వామ్యంలో ఉంది, ప్రజల దగ్గరికి వెళ్ళి 5 సంవత్సరాలకు ఒకసారి 3 నెలల ముందే వెళ్ళిపోయి, అమ్మా నా కోటే అమ్మా, నేను రోడ్లు బాగుపరుస్తాను, పిల్లకాయలకు మంచి ఉద్యోగాలు తెస్తాను, నేను మిగతా కరెంటు కోత గురించి ఆలోచిస్తాను, నేను పిల్లకాయల భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను, వృద్ధాప్య పింఛన్ల గురించి ఆలోచిస్తానని ఒక ఎమ్మెల్యే సభ్యుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి అడగడం అనేది రాజ్యాంగబద్ధంగా ఎలాంటి అవకాశం కల్పించిందో అదేవిధంగా వాళ్ళు చట్టసభల్లోకి వెళ్ళి తప్పు చేస్తే అసెంబ్లీ సాక్షిగా ఇక్కడ నియోజక ప్రజలే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటేసిన కూడా నిలదీయచ్చు. ఎందుకంటే ప్రజల వలన గెలిచిన వాళ్ళు, ప్రజల చేత వెళ్ళిన వాళ్ళని ప్రజలు నిలదీయచ్చు, ప్రశ్నించవచ్చు, ఎదిరించవచ్చు, బెదిరించవచ్చు కూడా. కాబట్టి స్కిట్కి సంబంధం లేదు, సినిమా సంబంధం లేదు, ఇది ప్రజల డబ్బులు, ప్రజల ఓట్లు. ఇది చేస్తానని వెళ్ళావు, అది చేయకపోతే ఏ ఒక్కడైనా ప్రశ్నించవచ్చు. అందులో kirak rp కూడా ఉంటాడు, రోజా గారికి కానీ నాకు కానీ. రోజా గారు అనేది స్కిట్ వరకు, రోజా గారు అనేది వాళ్ళ ఇంటి వరకు, రోజా అనేది నాకు ఓన్లీ కేవలం ఈ ప్రజాస్వామ్యంలో ఈ రాజకీయం నుంచే వస్తుంది అంతే. నువ్వు గౌరవించు, చంద్రబాబు నాయుడు అంటావు, pawan kalyan అంటావు, గాడిదంటావు, అడ్డగాడిదంటావు, ఏలిటి ఎటు చూపిస్తావు. నువ్వు సంస్కారంగా ఉంటే, నువ్వు గౌరవిస్తే నేను 100% గౌరవించడానికి కాదు, తల్లి లాంటి కాళ్ళ మీద పడి ఆశీస్సులు తీసుకోవడానికి కూడా kirak rp ఎప్పుడు సిద్ధమే. ఏదో మిమ్మల్ని తిట్టేస్తే నాకు పేరు వస్తుంది, మిమ్మల్ని తిట్టేస్తే నాకు షేర్ వస్తుంది అని kirak rp వెంకటేశ్వరుని సాక్షిగా తప్పు చేయడు. ఇది నేను చెప్తున్నా. ఇలాంటి స్కాములు ఎన్నో బయటపడచ్చు. ఆ స్కాముని స్కాన్ తీస్తే ప్రజలు, నగిరి ప్రజలు ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంది. Thank you so much. నేను మీ కిరాక్ ఆర్పీని.